నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, వారాహి అమ్మవారికి వారాహి నవరాత్రులు జరుగుతున్నాయండి. అంటే గుప్త నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు ఎనిమిదవ రోజు అండి. నిజంగా చాలా శక్తివంతమైన రోజు అండి. మనం ఇన్ని రోజుల నుంచి ఎన్ని పరిహారాలు చేసినా చేయకపోయినా అండి, అక్క ఈ రోజు వరకు కూడా మేము కంటిన్యూ చేస్తున్నాము, మేము కూడా ఇలాగా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చా అంటే అండి, నిజంగా చేస్తూ ఉన్న వాళ్ళైనా సరే మన రోజు చేసే పరిహారాన్ని కంటిన్యూ చేయొచ్చు. నిజంగా మనం ఇప్పటి నుంచే ఈ రోజు నుంచే నేను స్టార్ట్ చేయాలనుకుంటున్నానక్క, ఇంకా మూడు రోజులే కదా ఉంది అని అనుకున్న వాళ్ళైనా సరే మీరు అనుకోవచ్చండి. చాలామందికి చాలా రకాల సందేహాలు వస్తున్నాయండి. మన మనసులో ఏదైతే అనిపిస్తుందో, మనం ఎప్పుడైతే అమ్మవారిని పూజ చేసుకోవాలని అనిపిస్తుందో ఆ సంకల్పాన్ని కల్పించేది కూడా అమ్మవారే అనుకొని ధైర్యంగా చేయండి ఫ్రెండ్స్. అందులో మనం తెలుసో తెలియకో చేసే తప్పులు ఏదైనా ఉన్నా కూడా అమ్మవారు మన్ మన్నించగలిగే స్వభావం కలిగి ఉంటారండి. ఇంకా అలాగా ఈరోజు చూడబోయే పరిహారం ఏంటి అనేది తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే మన వీడియోస్ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతున్నాయండి. ఇంకా ఈ రోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. ఈరోజు మనకి అమ్మవారికి సంబంధించిన వారాహి నవరాత్రుల్లో ఈరోజు ఎనిమిదవ రోజు అండి. నిజంగా చాలా శక్తివంతమైన అమ్మవారికి సంబంధించిన ఎన్నో రకాల మంత్రాలు ఉన్నాయండి. అలాంటిది ఈరోజు ఎనిమిది గంటలకి మనం అనుకోవలసిన అమ్మవారి నామం అనేది ఒకటి ఉందండి. ఈ నామాన్ని కనుక మనం అనుకోగలిగితే, నిజంగా ఒక ఎనిమిది సార్లు మనం అనుకోగలిగితే, నిజంగా ఇంతకుముందు వజ్రఘోషం అనే అమ్మవారి మంత్రాన్ని కానీ అమ్మవారి ముద్రను కానీ వారాహి అమ్మవారి ముద్ర కానీ వేసినప్పుడు మాకు ఐదు నిమిషాల్లోనే అమ్మవారి అద్భుతాన్ని మాకు చూపించారక్క అని చెప్పి మనం అందరం ఎలా అయితే తెలుసుకోగలిగామో అలాగే ఈ రోజండి ఈ నామాన్ని మనం అమ్మవారి ముందు ఒక ఎనిమిది సార్లు కనుక అనుకోగలిగితే నిజంగా మా కోరిక ఎనిమిది నిమిషాల్లోనే తీర్చారక్క అమ్మవారు. ఒక్క పది నిమిషాలు కూడా అనుకోలేదక్క మేము, ఎనిమిది నిమిషాలే అయి ఉంటుంది. ఇలా అనుకోవడం వల్ల వారాహి నవరాత్రులు చాలా శక్తివంతమైన నవరాత్రులక్క. నిన్నటికి నిన్న ఒక వీడియో పెట్టామండి. రాత్రిపూట శుక్రవారం నాడు అంటే ఏడో రోజు శుక్రహోరా సమయంలో మనం దాల్చిన చెక్కతో పౌడర్ని మనం ఇంట్లోకి చల్లాలి అని. నిజంగా అది చల్లిన వెంటనే అక్క ఒక పది నిమిషాల్లో నాకు అమ్మవారు అద్భుతం చూపించారు, మాకు రావాల్సిన డబ్బులు వచ్చాయి అని. నిజంగా అండి ఇవన్నీ కూడా ఊరికే మన మాటలతో చెప్పే విషయాలు కాదండి. మన అనుభవం మనం తెలియచేసినప్పుడు ఇంకొక నలుగురు వాళ్ళ నా అనుభవాలు తెలియచేస్తున్నారండి. అందువల్ల ఇది ఖచ్చితంగా జరుగుతుంది అని మన నమ్మకంతో చెప్పగలుగుతున్నాం. అలాగే ఈరోజు మనం చూడవలసింది ఏంటి అని అంటే ఎనిమిది గంటలకి అక్క ఎనిమిది గంటలకి అంటే ఖచ్చితంగా ఎనిమిది గంటలకి అనుకోవాలా అని అంటే అండి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల సమయంలో హోరా సమయం అనేది ఉంటుందండి. ఈరోజు ఎనిమిదవ రోజు కాబట్టి అమ్మవారికి ఎనిమిది అనే సంఖ్యతో మనకి అమ్మవారి నామం అనేది ఒకటి ఉందండి. ఓం అష్టవారాహి నమః అనే నామం అండి. ఈ నామాన్ని మనం ఎనిమిది గంటలకి కాకపోయినా సరే ఎనిమిది గంటలకి నుంచి మనం ఎనిమిది నుంచి తొమ్మిది లోపైనా అనుకోవచ్చు. ఈ రోజంతా కూడా ఎనిమిదో రోజు అమ్మవారికి వారాహి నవరాత్రులు కాబట్టి విశేషమే అయినా కూడా అండి ఈ రోజు అంతా కూడా అనుకోవచ్చు. కానీ దానికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన టైం అండి హోరా సమయం అనేది ఇంకా అద్భుతం అండి. అందువల్ల ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల లోపు కనుక ఈ నామాన్ని ఓం అష్టవారాహి నమః అనే నామాన్ని మీరు ఒక ఎనిమిది సార్లు అనుకోగలిగితే చాలా అంటే చాలా అద్భుతం అండి. మీ కోరిక ఏదైతే అనుకుంటున్నారో అది మనసులో ఫస్ట్ అమ్మ అమ్మతో చెప్పి అప్పుడు ఈ నామాన్ని మీరు ఈ మంత్రాన్ని అనుకోవడానికి ఎలాంటి నియమ నిబంధనలు అనేవి లేవండి. ఒకవేళ అక్క నేను ఈరోజు నేను మేము వారాహి నవరాత్రులు చేయటం లేదు, నాన్ వెజ్ తినేసాము, అయినా సరే అనుకోవచ్చా అని అంటే కనుక ఖచ్చితంగా అనుకోవచ్చండి. సాయంత్రం పూట వీలైతే కనుక ఒకసారి స్నానం చేయండి, లేదంటే స్నానం చేయడానికి కుదరని వాళ్ళు మీరు మామూలుగా ఫేస్ వాష్ చేసుకొని అయినా సరే ఎనిమిది నుంచి తొమ్మిది లోపు ఈ మంత్రాన్ని మీరు ఒక ఎనిమిది సార్లు అనుకోవచ్చండి. అంతేకాకుండా అండి అమ్మవారికి ఎనిమిది అవతారాలు ఉన్నాయండి. ఆ ఎనిమిది అవతారాల పేర్లు కూడా ఇంతకుముందు వీడియోలో నేను తెలియచేశానండి. ఆ పేర్లను కూడా మీరు ఒక్కసారి అనుకుంటే చాలు, ఒక్కసారి కానీ ఎనిమిది సార్లు అయినా సరే మీరు అనుకోవచ్చండి. ఈ అష్టవారాహి నమః అనే పే అనే మా మాట అండి నిజంగా అమ్మవారు కదిలొస్తారండి. నిజంగా ఎలాంటి కష్టాన్నైనా సరే ఆ కష్టం నుంచి మనల్ని ఒక ఎనిమిది నిమిషాలలో ఎనిమిది నుంచి పది నిమిషాల లోపు మేము బయటపడగలిగామక్క. వజ్రఘోషం అనే మా మంత్రానికి నిజంగా అండి అలాంటి ముద్ర వేసుకున్నా వేసుకోకపోయినా వజ్రఘోషం అనే మంత్రం మటుకు రెండు మూడు నిమిషాల్లోనే పనిచేసిందక్క మాకు అని ఎన్నో వేల మంది మనకు చెప్పారండి. అందువల్ల అలాంటి సమయంలో మనం అమ్మవారి అవతారాలు ఉన్నాయండి, ఎనిమిది అవతారాలు అన్నమాట. అందువల్ల ఈ ఎనిమిది అవతారాల పేర్లు కూడా నేను చెబుతానండి. మీకు వీలైతే కనుక మీరు ఒక్కసారి రాసుకోండి పుస్తకంలో, నేను ఆ పేర్లని చెబుతాను. ఎనిమిది అవతారాల పేర్లు ఏంటి అని అంటే, ఓం ఆదివారాహియే నమః, ఓం మహావారాహియే నమః, ఓం లఘువారాహియే నమః, ఓం ఉన్మత వారాహియే నమః, ఓం అశ్వారూఢ వారాహియే నమః, ఓం సింహారూఢ వారాహియే నమః, ఓం మహిషాసుర వారాహియే నమః, ఓం స్వప్న వారాహియే నమః అనే ఈ ఎనిమిది అవతారాల పేర్లని కూడా మనం అనుకోగలిగితే, ఈ రోజున ఒక్కసారైనా అనుకోగలిగితే నిజంగా చాలా అద్భుతమండి. ఓం అష్టవారాహియే నమః అనే నామాన్ని మీరు ఎనిమిది సార్లు అనుకోవచ్చు, ఎనిమిది సార్లు రాసుకోవచ్చు. నిజంగా హాస్టల్లో ఉన్న పిల్లలకైతే అండి, చదువుకునే పిల్లలు కానీ ఉద్యోగం చేసే పిల్లలు కానీ వాళ్ళు దీపారాధనలు అవి చేయడానికి కుదరదు కాబట్టి చక్కగా మీరు ఒక బుక్లో అయినా సరే ఓం అష్టవారాహి నమః అనేనైనా సరే మీరు ఎనిమిది సార్లు రాసుకోండి. లేదంటే ఇప్పుడు ఎనిమిది అవతారాల పేర్లు చెప్పాను కదా, మీరు బుక్లో రాసుకొని ఒక్కసారైనా సరే నోట్బుక్లో రాయటానికి ప్రయత్నించండి, లేదంటే అనుకోవడానికైనా ప్రయత్నించండి. ఈ వారాహి నవరాత్రుల సమయంలో మనం ఆ అమ్మవారిని ఇలా పిలవగలిగితే కనుక నిజంగా ఎనిమిది నిమిషాల కంటే మాకు ఎక్కువ టైం పట్టలేదక్క అని ఎంతోమంది తెలియజేస్తున్నారండి. అక్క మాకు ఎనిమిది నుంచి తొమ్మిది లోపు కూడా కుదరలేదు, పది తర్వాత అనుకోవచ్చా, పన్నెండు గంటలకైనా అనుకోవచ్చా అంటే మీరు ఇంకా కూడా ఎంత లేటుగా అనుకుంటే అంత మంచిదండి. హోరా సమయం అయిపోయినా కూడా మీరు లేటుగా మీ పనులన్నీ కూడా ముగించుకొనైనా సరే మీరు ఈ నామాలని ఒకసారి చదివితే కనుక ఒక ఎనిమిది సార్లు అనుకోగలిగితే, రాయగలిగితే ఎన్నో అద్భుతాలండి అమ్మవారు చూపిస్తారు. మీ కోరిక తగిన కోరిక మట్టుకే కాకుండా దానికి తగిన పది రెట్ల మంచి అనేది అమ్మవారు చేస్తారండి. అది ఎలా చేస్తారనేది కూడా మనం ఊహించలేమన్నమాట. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.